రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున మాన్య ఫంక్షన్ హాల్లో నాగుల మల్లయ్య గౌడ్ 37వ స్మారక దినోత్సవం సందర్భంగా నాగుల సత్యనారాయణ గౌడ్ పురస్కార కమిటీ ఆధ్వర్యంలో ప్రముఖ కవి, రచయిత, దాశరథి అవార్డు గ్రహీత జూకంటి జగన్నాథం శాలువాతో సన్మానించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమానికి వేములవాడ శాసనసభ్యులు మరియు ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నాగుల మల్లయ్య గౌడ్ స్మారకార్థం గత కొన్ని సంవత్సరాలుగా అందజేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. సమాజంలో రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచాలను అరికట్టడానికి నాగుల మల్లయ్య గౌడ్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకుని ఈ ప్రాంతంలోని బీసీలను ఐక్యం చేయడానికి ఎంతో ప్రయత్నం చేశారని, సిరిసిల్ల పాత తాలూకలో స్వతంత్రం తరువాత ఒక బీసీ బిడ్డ గెలవడం మొదటిసారి అని, జూకంటి జగన్నాథం కవి రచయితగా ఎన్నో పురస్కారాలు అందుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్, సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ జిందం కళా చక్రపాణి, సంగీతం శ్రీనివాస్, నాగుల సంతోష్ గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆడ గంట ఉంటుంది.
శ్రీ పురాణారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఫస్ట్ టైం.
అన్న, ఒకసారి చూడరా?
కొంచెం బ్యాక్, కొంచెం.
కొంచెం వెనక జరగరా అన్న, వెనక జరగరా. అన్న, ఒకసారి చూడండి.
అన్న, అందరు ఇక్కడ చూడాలి. అందరు ఇక్కడ చూడాలి. ఓకే.
శుభ మనం సందర్భంలో మరి మన ఊరికి నష్టం జరుగుతుంది. ఇక్కడ ఒక చెరువు తెంపినట్టయితే వ్యవసాయ రంగానికి, ఊరికి, భూగర్భ జలాలకు నష్టం జరుగుతున్నటువంటి దాంట్లో అప్పుడు ఆ చెరువు తెంపనీయకుండా కాపాడినటువంటి ఉద్యమం చేస్తూ తనతో పాటు నేను కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అయితే తుదకు ఉద్యమం తీవ్ర రూపం దాల్చి జనాభా బాగా పెరిగినటువంటి కారణం చేత మరి ఆ రోజు శాసనసభ్యులుగా రాజేశ్వరరావు గారు ఉన్నప్పుడు మల్లన్న గారిని కన్విన్స్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా, ఆనాడు ఉన్నటువంటి రుద్రశంకరయ్య గారిని, కొండశంకరయ్య గారిని, వెంకటేశం గారిని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా కన్విన్స్ చేసి మరి ఆఖరికి చెన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో బీవై నగర్గా, అంటే అక్కడ పేద వర్గాలకు ఎవరైతే గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేద వర్గాలకు ఇళ్ల స్థలాల పట్టాలు అందులో ఇవ్వాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో చెన్నారెడ్డి గారు ఆ రోజు ఆ చెరువును ఖాళీ చేసి పేద ప్రజలకు పట్టాలు ఇవ్వడానికి మేము సంసిద్ధత వ్యక్తం చేస్తుంది ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ఆ రోజు చెన్నారెడ్డి గారు గుర్తు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా చెన్నారెడ్డి గారి సారథ్యంలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరూ అనేకంగా ఒక సందర్భంలో రోశయ్య గారిని సిరిసిల్లాకి తీసుకొచ్చి, అప్పుడు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ వేరు, నేరెళ్ళ వేరున్నప్పుడు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో అప్పుడు ఆదిశీనన్న ప్రాంతమైనటువంటి రుద్రంగి, చందుర్తి ఆ ప్రాంతాలకు మరి రోశయ్య గారిని తీసుకెళ్లి అప్పుడు ఈ రోడ్లు వేయటం కానీ, అప్పుడు R&B minister Rosaiah గారు ఉండి అప్పుడు ఆ సందర్భంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చి అనేక కార్యక్రమాలు చేసినటువంటి నాగుల మల్లయ్య గారు. తర్వాత బీసీలందరినీ కూడా ఐక్యపరిచి, మొదలే చెప్పుకున్నాం, బీసీలందరినీ కూడా
పుట్టి పెరిగిన కళాకారులకు వారందరికీ కూడా వివిధ రంగాల్లో వివిధ సేవలు అందించి పురస్కారాలను తీసుకున్న వ్యక్తులకు వారి తరఫున కూడా పురస్కారాన్ని ఇస్తూ ఈరోజు పెద్దలు జూకంటి జగన్నాథ్ గారికి ఆ పురస్కారాన్ని అందించడం నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. మన గడ్డపైన పుట్టిన బిడ్డను మనం సత్కరించుకోవడం అంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళమే. ఇవాళ ఆ అదృష్టం ముందుగా మేము చేద్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు వారికి జ్వరం వచ్చింది. అన్న, నాకు జ్వరం ఉంది కాబట్టి మహేందర్ నాకు తర్వాత చేసుకుంటా అన్నాడు. కానీ ఇవాళ ఆ ఒక అదృష్టం నాగుల సత్తన్న ద్వారా ఇవాళ మన గడ్డపైన పుట్టిన బిడ్డను మనం ఇలా సత్కరించుకుంటున్నాం. తప్పకుండా మేము కూడా ఆదిశీనన్న గారి యొక్క టైం తీసుకొని మా యొక్క వివిధ కళాకారులను కూడా పిలిచి జూకంటి జగన్నాథం గారికి ఇక్కడ మరీ ఒక పురస్కారం, ఎందుకంటే మన గడ్డపైన పుట్టిన బిడ్డను మనం ముందుగా సత్కరించుకొని వారికి వారి యొక్క విశిష్టతను మనం ఈ ప్రపంచానికి తెలియాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఆ పురస్కారాన్ని ఇప్పుడు ముందుగా నాగుల మల్లయ్య గౌడ్ గారి యొక్క పురస్కారాన్ని వారికి అందిస్తున్నందుకు ఈ నాగుల సత్యన్న గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
మన సిరిసిల్ల పట్టణంలో ఎన్నో అభివృద్ధి పనులు కానీ ఎన్నో రంగాలలో కూడా ముందుకు పోయి మరి మన ముందుకు తీసుకెళ్లిన గొప్ప మహనీయులు వారు. వారిని గుర్తించుకుంటూ ఈరోజు దాదాపు 37 సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్న మరి మల్లయ్య గారు తనయుడైన సత్యనారాయణ అన్న గారు మరి వారు ఎంతో పుణ్యం చేసుకుంటే ఎంత మంచి కొడుకు, మరి దాని తర్వాత మరి వారి మనవడు కూడా ఇదే పూర్తి స్థాయిలో వారి అడుగుజాడల్లో నడుస్తూ మరి మన అభివృద్ధిలో ముందుకి మరి అన్ని రంగాలలో కూడా కళలని, కవులని, కళాకారులని కూడా గుర్తించుకుంటూ మరి వారి స్మారక వర్ధంతి సందర్భంగా మరి ఇంత మంచి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి మరి ప్రతి సంవత్సరం కూడా మరి దాదాపు 4 సంవత్సరాలను కూడా మమ్మల్ని కూడా ఆహ్వానిస్తుండ్రు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కొడుకులు బిడ్డలు చాలామందికి ఉంటారు, కానీ ఆ వారసత్వాన్ని కొనసాగించడం కొందరే చేసుకుంటారు, అది మనందరికీ తెలుసు. ఆ వారసత్వాన్ని నాగుల సత్యనారాయణ గౌడ్ వారి కుమారుడు మరియు వారి కుటుంబ సభ్యుల సహకారంతో నిర్వహించడం ఇప్పటికి 37 సంవత్సరాలుగా నిజం కూడా గర్వకారణమైన విషయం. ఆ తండ్రికి, ఆ కుటుంబానికి అభినందనలు. ఈ పురస్కార ప్రత్యేక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వేములవాడ శాసనసభ్యుడైనప్పుడు కూడా మన సిరిసిల్ల ప్రాంతానికి చెందినటువంటి.
పెద్దలు ఆనాడే బీసీలను ఏకం చేయడానికి అనేక పోరాటాలు చేసినటువంటి నాగుల మల్లయ్య గారి 37వ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, నాగుల సంతోష్ గారు, సమన్వయకర్తగా ఉన్నటువంటి మిత్రుడు సలీం గారు, నాతో పాటు వేదిక మీద మరో ముఖ్య అతిథిగా ఉన్నటువంటి స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, గత సిరిసిల్ల శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు, తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్నటువంటి కేకే మహేంద్రన్న గారు, ఈనాటి ఈ 37వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా కూడా నాగుల మల్లయ్య గారి పేరు ఇస్తున్నటువంటి అవార్డును అందుకుంటున్నటువంటి పెద్దలు జూగంటి జగన్నాథం గారు, ప్రముఖ కవి రచయిత, ఇటీవలనే దాశరథి గారి అవార్డు పురస్కారాన్ని అందుకున్నటువంటి పెద్దలు, మిత్రులు సంగీత శ్రీనివాస్ గారు, ప్రకాష్ అన్న గారు, నరసన్న గారు, బాలరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలతో పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి నాగుల మల్లయ్య కుటుంబం, సత్యనారాయణ గారు, సంతోష్ గారు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సభ్యులు, అభిమానులు, పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, సహచర మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, 37 సంవత్సరాల క్రితం తన 53 లేదా 54 ఏటలో మరణించినటువంటి నాగుల మల్లయ్య గారి పేరిట ప్రతి ఏటా ఒక పురస్కారాన్ని జ్ఞాపింపజేసేటువంటి క్రమంలో ఆనాడు నాగుల మల్లయ్య గారు సిరిసిల్ల పాత తాలూకాలో, ఈనాడు రాజన్న సిరిసిల్ల జిల్లాగా ఆవిర్భవించిన ప్రాంతమే ఆనాడు సిరిసిల్ల పాత తాలూకా ఉన్నటువంటి తరుణంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి, ప్రజలను చైతన్యవంతులు చేయడానికి, ప్రజలందరినీ కూడా ఏకతాటిని తీసుకుని వచ్చి భూస్వాములు పెత్తందారుల పైన అప్పటికే ఎర్రజెండా నీడాన కూడా అనేక సంస్థలు వచ్చి విప్లవ భావాలు కాబట్టి వారందరూ కూడా పెత్తందారి వ్యవస్థపై పోరాటం చేస్తున్న క్రమంలో తాను సైతం ప్రజాస్వామిక పద్ధతుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో బీసీలను ఐక్యం చేయడానికి ఆనాడే సిరిసిల్ల పాత తాలూకు స్థాయిలో బీసీ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి బలహీన వర్గాల పక్షాన పోరాటం చేసినటువంటి నాగుల మల్లయ్య గారి గురించి ఇప్పుడే జూగంటి జగన్నాథ గారు అన్నటువంటి పరిస్థితి.
సాక్షి సాక్షి సాక్షి.
ఆనాడు వారి బీసీల నుంచి గెలుచుంటే ఈనాడు మన బిడ్డ ఆది శ్రీనివాస్కు ఈ 4 సార్లు కష్టపడాల్సిన అవసరం లేకుండా ఎప్పుడూ ఎమ్మెల్యే అవుతున్నమాట వాస్తవం అనిపిస్తుంది నాకు కూడా. సిరిసిల్ల పాత తాలూకాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలకు ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యేకి గెలవడానికి అవకాశం ఏర్పడిన సందర్భం మనందరికీ కూడా కళ్ళ గుర్తుంది. అంటే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతిభ ఉన్నప్పటికీ అవకాశాలు అందుకోవడానికి కోసం సేవ చేసేటువంటి అవకాశం వారితో సమానంగా ఢీకొట్టేటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా ఏ మనవాడు అనేటువంటి భావనతోనో లేకపోతే మనవాడు అందుకోలేని భావనతో ఇన్ని రోజులు ఇబ్బంది పడేటువంటి సందర్భం మనం గమనించిన సందర్భంలో జూగండి జగన్నాథం గారి కడుపులో నుంచి వచ్చిన మాట, వారు కవిగా రచయితగా 50 సంవత్సరాలుగా, అంటే గత 10 సంవత్సరాలు ఒకళ్ళు ఈ అవార్డు వస్తే కూడా తీసుకోలేనటువంటి భావనతోని ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నటువంటి ప్రజాపాలన వచ్చింది కాబట్టి నేను ఈ అవార్డు స్వీకరించిన దాశరథి గారు అన్నా అంటే ఏ విధంగా అణిచివేతకు ప్రజలు గురవుతున్నారని చెప్పనేటువంటి ఒకే సెంటెన్స్లో ఈరోజు వారు ఇచ్చినటువంటిది మనం గమనించడం జరిగింది. అలాంటిది ఈనాడు ఇప్పటికే మనం అణిచివేతకు గురవుతున్నామని చెప్పి మనం భావిస్తున్న తరుణం, కానీ 50 ఏళ్ల క్రితం ఇంకెంత అణిచివేతకు గురి కాబడ్డం అనేది, 50 సంవత్సరాల క్రితం బలహీన వర్గాలకు సంబంధించిన వెట్టి చాకరీకి సంబంధించిన అంశం కానీ, బలహీన వర్గాలు దళిత వర్గాలకు సంబంధించిన వారిపైన అణిచివేత ఈ ప్రాంతంలో జరిగింది కాబట్టి ఈ ప్రాంతం నుంచి భూపోరాటాలు పుట్టినాయి. ఈ ప్రాంతంలో జగిత్యాల జైత్రయాత్ర మొదలైంది, నిమ్మపల్లిలో భూపోరాటం మొదలై మన ప్రాంతం నుంచే పేద ప్రజలకు, పేద ప్రజల హక్కుల కోసం పోరాటం చేసేటువంటి అనేక మంది ప్రజాస్వామికవాదులకు సిరిసిల్ల ప్రాంతం వేదికైంది, జగిత్యాల ప్రాంతం వేదికైంది. అలాంటి సమయంలో ఉన్నటువంటి నాగుల మల్లయ్య గారు 54 సంవత్సరాలు అతి తక్కువ వయసు, ఈరోజు ఉంటే బహుశా 93, 92 సంవత్సరాల వయసులో, 53 సంవత్సరాల వయసులోనే మరి ప్రాణాంతక వ్యాధితో వారు మరణించడం అనేది నిజంగా వారి కుటుంబానికే కాకుండా తీరని లోటు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. నాగుల సత్యనారాయణ గారికి, వాళ్ళ అన్నదమ్ములకు, వాళ్ళ కుటుంబానికి ఆ వయసులో ఉవ్వెత్తిన ఎగిసినటువంటి ఆ వ్యక్తి ఒకేసారి మరణించడం ఆ కుటుంబానికి ఆఘాతంగానే ఉంటుంది. అయినా మనోధైర్యంతోనే నాగుల సత్యనారాయణ గారు కూడా మరి అదే రాజకీయ జీవితంలో కొనసాగుతూ ప్రజాసేవలో ముందుంటున్నటువంటి తండ్రి బాటలో నడిచేటువంటి కార్యక్రమం ప్రతి ఏటా ఇలాంటి కార్యక్రమం చేయడం, వారిని స్మరించుకోవడం, వారి ఆలోచన విధానాన్ని మరొకరు స్ఫూర్తిగా అందివ్వడానికి కోసం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ప్రతి ఏటా చేసేటువంటి కార్యక్రమాలు మన మహనీయులకు సంబంధించినటువంటి జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుతాం. సర్దార్ సర్వాయి పాపన్న కానీ, మొన్ననే దొడ్డి కొమరయ్యకి సంబంధించినటువంటి వారిది కానీ, చాకలి ఐలమ్మ కానీ, స్వాతంత్ర సమరంలో మహాత్మా గాంధీ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, లాల్ బహదూర్ శాస్త్రి కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక మంది మహనీయులకు సంబంధించినటువంటి జయంతి ఉత్సవాలు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి అంశం కానీ, బాబు జగజీవన్ రావు గారికి సంబంధించినటువంటి జయంతి వర్ధంతి ఉత్సవాలలో కానీ మనము వారి ప్రతిమలకు పూలమాల సమర్పించి ఈరోజు ఇక్కడ నాగుల మల్లయ్య గారు మనం ఏదైతే సంస్కరణ సభగా వారి ఆలోచన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నామని చెప్పిన మహనీయులను మనం ఈ తరానికి పరిచయం చేసి వారిలో ఉన్నటువంటి భావాలను, వారిలో ఉన్నటువంటి సుగుణాలను, వారు చేసినటువంటి పోరాటాలను, వారు చేపట్టినటువంటి చైతన్యాన్ని అందుకొని ఈ సమయంలో కూడా మనం సమాజ మార్పు కోసం, గ్రామీణ ప్రాంతాల్లో మార్పు కోసం ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవడం, అన్యాయాన్ని ఎదిరించేటువంటి శక్తిని కూడదీసుకోవడం ఉపయోగపడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమైన మాట. ఈ సందర్భంగా ప్రశ్నించాలనుకుంటున్నారు కొందరు కొన్ని గ్రామాల్లో, కానీ ఈ ప్రశ్నిస్తే నాకేమవుద్దని చెప్పేటటువంటి భావంతో కొంతమంది కొన్ని సందర్భాల్లో ప్రశ్నించలేక ఆ సమస్యను ఏ విధంగా తీసుకొని పోవాలని చెప్పి ఆలోచిస్తున్న సందర్భం. కాలం మారింది కాబట్టి తప్పనిసరిగా ఎక్కడ తప్పు జరిగినా ఎదిరించే తత్వంలో ఈనాటి యువత మంచిని స్వాగతిస్తూ చెడును వ్యతిరేకిస్తూ ముందుకు పోయేటువంటి తత్వం రావాల్సినటువంటి అవసరం ఉందనే మాట ఈ సందర్భంగా చెప్తున్నా. నాకు బాగా గుర్తు, నేను 1986 ఆ ప్రాంతంలో నాగుల మల్లయ్య గురించి విన్నాం, చూడడం జరిగింది. నేను 86లో నా విద్యార్థి దశ, 86లో నేను కాలేజీలో సెక్రటరీ ఉండి మా రుద్రం గ్రామంకి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో నాగుల మల్లయ్య గారి పేరు, రుద్ర శంకరయ్య గారి పేరు, ఆ తదుపరి మరి మోహన్ రెడ్డి గారు, ఈ విధంగా కొందరు పేర్లు విన్నప్పుడు నేను కూడా సహజంగా రాజకీయం ప్రజాసేవలో మక్కువతో 87లో మా రుద్రం గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి పెద్ద జువ్వ నరసింహరావు గారు ఉండి వారి ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శిగా నా రాజకీయ జీవితం మొదలుపెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో వారిలో ఉన్నటువంటి ఆలోచనలు కూడా ఈ ప్రాంతంలో జరిగినటువంటి వారు చేసినటువంటి సేవలు అప్పుడే నాకు పెద్ద నాగుల సత్యనారాయణ గారు కూడా 88, 89 నుంచే పరిచయమైనటువంటి సందర్భంలో ఆనాటి నుండి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మధ్యలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవలు ముందుండాలని చెప్పని ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. నిజంగా నాగుల మల్లయ్య గారు బతుకుంటే చాలా సంతోషపడేవాడేమో ఆ 7 మాసాల క్రితం. ఇప్పుడు ఏ లోకాలు ఉన్నా తర్వాత మా ప్రాంతంలో బీసీబీడీ గెలిచి చెప్పిన వారు ఏ లోకాల్లో తృప్తి పడతాడేమో అనేటువంటి, ఎందుకంటే వారు బీసీలను ఏకం చేయాలని చెప్పి ఎప్పుడో 50 ఏళ్ల క్రితం గడ్డ నరసన మాట్లాడుతూ నేను కూడా అందులో పాల్గొన్నానమాట. ఎందుకంటున్నా అంటే ఈ మాట మన వర్గాలకు సంబంధించి బడుగు బలహీనలకు సంబంధించినటువంటి వర్గాల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులు అధిగమించడానికి మావాడు ఉండాలి అనేటువంటి మాట ఏదైతే అనేక సందర్భాలు వస్తుందో అది ఈసారి రుజువైంది. మొన్న ఎన్నికల్లో అన్నట్టుగా అన్న జగన్నాథ్ గారు అన్నట్టుగా అటువైపు హెమాయమీలు, కొండలు, అటువైపు కార్పొరేట్లు ఉన్నప్పటికీ కూడా ప్రజలే దేవుళ్ళే ఆశీర్వదించి గెలిపించారు. ఈ వేదిక ద్వారా మా ప్రజలు కూడా నేను ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఆనాడు మాట ఇచ్చిన సేవకుడు ఉంటాని ఈనాడు కూడా అదేవిధంగా సేవకుడుగానే పనిచేసుకుంటూ ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకుంటూ ఈ ప్రాంతానికి రావాల్సినటువంటివి సహజంగా వేమన నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎంపికైనప్పుడు అక్కడ ఉన్నటువంటి బాధ్యత నెరవేరుస్తూనే ఇక్కడ మహేందర్ రెడ్డి గారు గత శాసనసభ సభ్యుడిగా పోటీ చేసి నిలబడ్డటువంటి వ్యక్తిగా వారికే మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వేదిక మీద నాయకత్వం అందరితో కలుపుకొని సిరిసిల్ల ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పుడు నాకున్నటువంటి పరిజ్ఞానం కానీ నాకున్నటువంటి అవకాశాలు, నాకున్నటువంటి ఆలోచన కూడా సిరిసిల్లకు సంబంధించినటువంటి అంశాలు కూడా జోడిస్తూ సిరిసిల్లలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పని మీ వేదిక మీద అందరం కూడా ఒక బాటన ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్నాం. అందుకే అనేక సందర్భాల్లో సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగది, సిరిసిల్ల ఉన్న సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామనే మాట కూడా అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. మనది ధార్మిక కార్మిక క్షేత్రం, కార్మిక ధార్మిక క్షేత్రం, కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడం, ఆధ్యాత్మికమైన రాజన్నాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం మా ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యం అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సీజన్ మారినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో, ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందులు అధిగమించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం మాట కూడా అనేక సందర్భాలు కూడా చెప్పినాం. ఇటీవల అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినాం. మేము ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, అన్ని వర్గాలు అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం ధ్యేయంగా పనిచేస్తామని చెప్పిన ఇటీవల బడ్జెట్లో కూడా అన్ని వర్గాలకు సమన్వయం చేస్తూ ముందుకు పోతున్నట్టు విధంగా అన్ని వర్గాలను కూడా నిధులు బడ్జెట్లో పెట్టేటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఆ రోజుల్లో ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో, ఈ ప్రాంతానికి తీరని లోటు జరిగిందో, ఆ విధంగా కాకుండా ఈసారి ఈరోజు అన్ని వర్గాలకు, ప్రధానంగా ఇక్కడ చేనేత వర్గమే కానీ, రైతు వర్గమే కానీ, కార్మిక రంగమే కానీ, అదేవిధంగా ఆధ్యాత్మికమైన ఈరోజు వేములవాడ రాజన్న ఆలయానికి నిధులు వెచ్చించడం ఊహకు అందేది. నిన్నటి రోజు చెప్పిన గతంలో కేసీఆర్ గారు వచ్చి వేములవాడ రాజన్న ఆలయం దగ్గర బాగా గుర్తు, 18 జూన్ 2015లో నా లగ్గం ఇక్కడే అయింది. వేములవాడ రాజన్న ఆలయంతో పాటు మా ముంపు గ్రామాలు కూడా నేను అభివృద్ధి పథంలో తీసుకొని పోతా, ఏటా 100 కోట్లు బడ్జెట్లో పెడతా అన్నాడు. మేము ఆశపడ్డ బడ్జెట్ పెట్టినప్పుడల్లా ఏదన్నా అంకె వస్తుందేమో అని గత బడ్జెట్ వరకు అన్నా పైసా బడ్జెట్లో పెట్టలేదు. మేము అధికారంలోకి వచ్చేటప్పుడు బడ్జెట్లో మేము డబ్బు పెడతాం ఎక్కడ కూడా మాట ఇవ్వలేదు. మా రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు మొదలు వచ్చినప్పుడు మహేంద్ర అనుకుంటున్నాడు బాగా, దేవాలయ అభివృద్ధి మీకు కట్టుబడి ఉన్నామన్నాడు.